హలో అండి, అందరికీ నమస్కారం. వెన్నపూస తీసే విధానం ముందుగా మనం వారం రోజుల నుంచి తీసుకున్న మేగడని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి వెన్నని. తీసుకున్నాక 4 ఐస్ క్యూబ్స్ వేసుకొని వాటర్ పోయాలి. ఇంతేనండి. ఇలా మజ్జిగ కవ్వంతో ఒకసారి చేస్తే మనకు కావాల్సినంత వెన్నపూస వారానికి ఇంత వచ్చిందంటే చూడండి ఎంత ఈజీగా మనం వెన్నపూసను తీసుకోవచ్చు. ఎవరైనా సరే చూడండి ఒకసారి ఎంత బాగుందో వెన్నపూస. చూడండి ఎంత వచ్చిందో వీక్కి సరిపడా. ఇలా ఐస్ క్యూబ్స్ ఉన్న బౌల్లోకి వేసుకుంటే వెన్నపూస గట్టిపడిద్దండి. తర్వాత మనం కొద్దిగా 2-3 సార్లు కడుక్కున్నాక నెయ్యి చేసుకోవచ్చు, లేదంటే వెన్నగా కూడా వాడుకోవచ్చు. స్వీట్స్ ఐటమ్స్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో తీసుకునే వెన్నపూస చూసారుగా. ఇష్టం బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. చూసారుగా ఇంట్లో తయారు చేసుకునే వెన్నపూస ఎంత ఈజీగా తీసుకోవచ్చు. ఒకే 5 నిమిషాలండి. మిక్సీ జార్కి వేసుకొని కొద్దిగా వాటర్ చల్లటి నీళ్ళు పోసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినట్టు వెన్నపూస మంచిగా వచ్చేస్తుంది. ఆ తర్వాత పిల్లలకి కూడా వాడచ్చు, చాలా బాగుంటుంది. ఇంట్లో వెన్నపూస వాడటం వల్ల టేస్ట్గా కూడా ఉంటుందండి. నెయ్యి కూడా మంచి సువాసన వస్తుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. అందరికీ బాయ్ అండి.